Welcome back. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Tillu square team hero Siddhu Jonnalagadda, అలాగే ప్రొడ్యూసర్ నాగవంశీ గారు. టిల్లు స్క్వేర్ ఫస్ట్ డే నుంచి కూడా ఎలాంటి రిజల్ట్ మనం చూస్తున్నామో చూస్తున్నాం కదా. అద్భుతమైన కలెక్షన్స్ తీసుకుంటుంది అంటేనే ప్రేక్షకుల నుంచి ఎంత మంచి రెస్పాన్స్ వస్తుందో, ఫ్యామిలీస్ అందరూ కూడా కలిసి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు ఈ మూవీని. మరి మూవీ గురించి టీంతో మాట్లాడదాం. హలో అండి, ఫస్ట్ ఇద్దరికి కూడా కంగ్రాచులేషన్స్ అండి.
నమస్తే అండి.
Thank you.
First నుంచి నాగవంశీ గారు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నారు సూపర్ డూపర్ హిట్ అవుతుంది, 100 కోట్లు ఖచ్చితంగా టచ్ అవుతుంది అని. కానీ ఇప్పుడు అది దాటిపోయేలా కనిపిస్తుంది. ఫస్ట్ డే కలెక్షన్సే మీకు 25 crores వచ్చాయని విన్నాం. ఎట్లా అనిపిస్తుంది రెస్పాన్స్?
అవునండి,
ఊహించారా మీరు దీన్ని?
మేము డెఫినెట్గా
అంటే ఓవరాల్ కలెక్షన్ మీరు ఊహించారు ఫస్ట్ డే?
ఫస్ట్ డేనే మేము ఎక్స్పెక్ట్ చేసామండి ఈ రకమైన బ్లాస్ట్ ఉంటుందని. యాక్చువల్లీ కొంచెం థర్స్డే కొంచెం టెన్షన్ పడ్డాం, కానీ ఏంటి మేము ఎక్స్పెక్ట్ చేసిన బ్లాస్ట్ రావట్లేదా అని. కానీ ఫ్రైడే మార్నింగ్ షో తర్వాత ఫ్రైడే మార్నింగ్ నుంచే it was like this. మీరు అన్నట్టు ఆ రోజు ఈవినింగ్ సక్సెస్ ప్రెస్ మీట్లో 100 crores touch అవుతుందని డెఫినెట్ కాన్ఫిడెంట్గా చెప్పాను. కానీ ఇప్పుడు మీరు అన్నట్టు డెఫినెట్గా దాటుతుందని ఇంకా కాన్ఫిడెంట్గా ఉన్నాం.
అయితే.